మరలా ఫిబ్రవరి పద్నాలుగు ఆదివారం రోజున బెర్నదెత్తమ్మ మరియు ఆమె సోదరి మరికొంతమంది అమ్మాయిలతో కలిసి అదే గుహ దగ్గరికి వచ్చారు. బెర్నదెత్తమ్మ వెంటనే మోకరించారు. ఆమె మళ్లీ ఆ అందమైన మరియ తల్లి దృశ్యాన్ని చూశారు. బెర్నదెత్ గారితో వచ్చిన ఆ బాలికలు ఒకరు పవిత్ర జలాన్ని అనగా హోలీ వాటర్ని ఆ గుహపైకి విసిరారు. వెంటనే మరొకరు పైనుండి ఆ గుహ పైకి కిందకు రాళ్లు విసిరారు. దానితో మరియ తల్లి అక్కడ నుంచి వెళ్లిపోయారు. మరలా అదే ప్రాంతంలో ఫిబ్రవరి పద్దెనిమిదిన బెర్నదెత్తమ్మకు మరియ తల్లి మరొకసారి దర్శనమయ్యారు. ఈసారి బెర్నదెత్తమ్మతో మరియ తల్లి మాట్లాడారు. అదేమిటి అంటే పదిహేను రోజుల పాటు ప్రతిరోజు ఈ గుహ దగ్గరికి రావాలి అని బెర్నదెత్తమ్మను మరియ తల్లి కోరారు. అప్పటి నుండి దాదాపుగా పదిహేను రోజుల పాటు మరియ తల్లి కనిపిస్తూనే ఉన్నారు. ఈ కాలాన్ని పవిత్ర పక్షం అని పిలిచారు. మొదట్లో బెర్నదెత్తమ్మ తల్లి చాలా ఇబ్బంది పడ్డారు. బెర్నదెత్తను ఆ గుహ దగ్గరకు వెళ్లకుండా ఆపడానికి చాలా ప్రయత్నం చేశారు. బెర్నదెత్తమ్మ చెప్పే ఆధారాలను బట్టి బ్లెస్సెడ్ వర్జిన్ మేరీ అని ఒక అభిప్రాయానికి వచ్చారు. ఎందుకంటే బెర్నదెత్తమ్మ చెప్పే ఆనవాళ్లతో ఆ గ్రామ చర్చిలో మరియ తల్లి స్వరూపం ఉండడంతో ప్రజలు ఖచ్చితంగా మరియ తల్లియే అని నిర్ధారించుకున్నారు. కానీ బెర్నదెత్ మాత్రం మేరీ అనే పదాన్ని వాడకుండా అక్వీరో అనే పదాన్ని చెప్తూ వచ్చారు. దానితో ఆ గ్రామ ప్రజల్లో ఒక చర్చ మొదలైంది. బెర్నదెత్తమ్మ చెప్పేది నిజమా అబద్ధమా అని ప్రజలు భిన్నాభిప్రాయానికి వచ్చారు. కొంతమంది ఆమెకు మానసిక జబ్బు ఉందని, ఆమెను ఏదైనా ఒక ఆశ్రమంలో చేర్పించాలి అని డిమాండ్ చేశారు.